మనసులో భావించాలంటే ఇలా ఉంటుందండి అనాలి కదా, అంటే కదా భావన చేయడం. ఆవిడ ఎలా ఉంటుంది అంటే శంకర భగవత్పాదుల యొక్క ప్రతిభ అక్కడుంది. అసలు మీరు భావన చెయ్యండి అని ఆయన వదిలిపెట్టలేదు. మనసి భావయామి పరదేవతాం అంటే మాల వేయడం మొదలెట్టారు. అంటే దాని అర్థం ఏమిటి? మాల వేయడానికి యోగ్యతని మనకి కల్పిస్తున్నారు ఆయన. మనసులో భావన చేయడం మొదలుపెట్టబోయ్ ఎవరినండి? పరదేవతని. ఎలా ఉంటుంది ఏమో, ఏమని చెప్పను? నాలుగు చేతులతోటి ఏదో చెరుకు విల్లు, ఐదు బాణాలు పట్టుకుని అభయముద్ర వరదముద్ర పట్టుకుందనుకోండి భువనేశ్వరీదేవి. ఏదో నాలుగు చేతులుండి ధనస్సు, అంకుశము, బాణము, పాశము ఉన్నాయనుకోండి లలితాపరాభట్టారిక లేదా కామాక్షి. లేదు ఎడం చేతిలో పుస్తకాలు పట్టుకుని కుడి చేతిలో జపమాల పట్టుకుని కుడి చేతి వైపు అభయహస్తం పెట్టి పైన అమృతపాత్ర పట్టుకుందనుకోండి పద్మాసనం వేసుకుని శారద. ఎవరిని నేను భావన చేయను? ఏ రూపంతో భావన చేయను? మనసుకి ఆలంబనం ఏది? ఇప్పుడు చేయడానికి సిద్ధంగా ఉన్నాను. శంకరాచార్యులు వారు అన్నారు మనసి భావయామి పరదేవతాం, మనసులో భావన చేస్తున్నాను అని ఆయన అంటున్నారంటే నువ్వు చెయ్యి. ఎవరిని చేయను? ఎలా చేయను? సరే నీ చెప్తున్నాను ఓయ్, భువనేశ్వరిని చెయ్యి. ఏమన్నా భువనేశ్వరిని చెయ్యి అంటున్నారు, ఆవిడ ఎలా ఉంటుంది అని నన్ను అడిగితే భువనేశ్వరి తెలీదా నీకు? కాత్యాయని చెయ్యి. కాత్యాయని ఎలా ఉంటుందండి అంటే ఏదో అందించడం కాదు, శంకరుల యొక్క ప్రజ్ఞ ఎక్కడుంటుందంటే పేరు చెప్పరు. పేరు చెప్పకుండా ఒక్కొక్కటొక్కొక్కటి చెప్తారు. ఇలా ఒక్కొక్కటొక్కొక్కటి ధ్యానం చెయ్యి అంటూ చెప్తున్నారు చూడండి. ఎలాట? హారనూపుర కిరీట కుండల విభూషితావయవ శోభినీం. ఎవరు? ఏమో విభూషిత అంటే అలంకరింపబడిన అవయవములతో శోభిల్లుచున్న అమ్మ, ప్రకాశిస్తోంది ఆవిడ. వేటితో? ఎటువంటి భూషణములు పెట్టుకుని ఉంది? హారనూపుర కిరీట కుండల, నాలుగు చెప్పారు. హారములు వేసుకుని ఉన్నది. మనకేం వెయ్యాలి? మాలిక వెయ్యాలి. ఎక్కడ వెయ్యాలి? కంఠంలో వెయ్యాలి. మనం ముందు ఎక్కడ చూడాలి? ఆవిడ కంఠం వైపు చూడాలి, ఆవిడ మెళ్ళో హారం చూడాలి.
నీకు ఈ మాలిక పడాలంటే ఆవిడ మాలిక వేసుకున్న భాగాన్ని నువ్వు చూడాలి, లేదా ఆవిడ మాలిక నువ్వు చూడాలి. అది హారం, అది మాలిక కాదు, హారం వేసుకుంది. మొదట హారం చూడు. హారం చూడన్నప్పుడు ఇలా తలెత్తాలి, కళ్ళు ఇలా చూడాలి పైకి, నూపుర కిందకి దిగాలి, పాదాలు కనపడాలి, పాదాలకి నూపురాలు ఉంటాయి. కిరీట మళ్ళీ పైకెత్తాలి, హార నూపుర కిరీట కుండల కొంచెం కిందకి దింపి చెవులకున్న కుండలాలు చూడాలి. విభూషిత వయవశోభినీం, ఇవి ఉన్న అవయవాల యొక్క కాంతిని చూడాలి. వాటినే కాదు చూడడం, అవి ఎక్కడ అలంకరింపబడ్డాయో ఆ అలంకరింపబడిన అవయవముల యొక్క శోభ చూడు. ఇప్పుడు ఎక్కడ అలంకరింపబడ్డాయో చెప్పారా? ఇవి ఎక్కడ ఉంటాయో చెప్పారా? నేను చెప్పాను మీకు, ఆయన చెప్పారా? అంటే ఇప్పుడు హార అన్నారు. హార అంటే ఏమండి, ఏ హారం? ఆవిడ ఏ హారం వేసుకుంటుంది? ఓ ప్రశ్న వస్తుందా రాదా? బంగారం గొలుసు వేసుకుంటుందా, పద్మరాగమణులతో గొలుసు వేసుకుంటుందా, పుష్పమాల వేసుకుంటుందా, లేకపోతే ముత్యాల హారం వేసుకుంటుందా, వజ్రాల హారం వేసుకు ఏదని నేను మనసులో భావన చేయను. మరి శంకర భగవత్పాదులు అంతటి వారు చెప్తున్నారంటే భావన చేసేటప్పుడు ఆ హారం ఏమిటో నాకు తెలియాలా? ఆయన చెప్పారా ఏ హారమో? చెప్పలేదు. చెప్పలేదు కాబట్టి మీరు ఏం చేయాలి ఇప్పుడు? ఏ హారం అయి ఉంటుంది అంటే ఫలానా మూర్తి హా మెడలో హారం అంటే గబుక్కుని చటుక్కుని ఇలా తీసి ఏం వేసుకుందో చూసేస్తారు. చెప్పారా? చెప్పలేదుగా. కాబట్టి కాసేపు కళ్ళు మూసుకుని మీరు ఏ హారం అయి ఉంటుంది అని ఆలోచించాలి, అవునా కాదా? ఏ హారం అయి ఉంటుంది అని మీరు ఆలోచించడం మొదలు పెట్టగానే మనసి భావయామి పరదేవతాం, మీరు మనసులో భావన చేసేస్తున్నారా లేదా? ఆవిడికి అన్నిటిలోకి ప్రీతి ఏదంటే అంతే. భావనామాత్ర సంతుష్టాయై నమః లలితాష్టోత్తరం. ఆవిడికి చాలా ఇష్టం ఏమిటంటే ఆవిడిని మీరు భావన చేయడం. అందుకు నవరత్నమాలిక. ఏమి శంకరాచార్యులు వారి ప్రజ్ఞ. హార అని ఎందుకు మొదలెట్టాలి? ఏ నూపురాలు ముందుకు తేకూడదా? మనం భక్తితో నమస్కారం చేయాలంటే పాదాల వంక చూస్తామండి అని నేను ఇందాక మీతో మనవి చేశానా? హారం మానేసి పాదాల దగ్గర నూపురాలతో మొదలు పెట్టకూడదా? నూపురహార అంటే ఏదో ఛందస్సు రావట్లేదండి అంటే శంకరాచార్యులు వారు ఛందస్సు సరిపెట్టలేదంత అమాయకులా. మరి హారాతో ఎందుకు మొదలుపెట్టారు? ఇందులో ఒక చమత్కారం ఉంది. నేను మీతో ఇందాక మనవి చేశానే, సృష్టికర్త, స్థితికర్త, ప్రళయకర్త ఈ ముగ్గురిని కన్నటువంటి అమ్మ, అమ్మలగన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ సురారులమ్మ కడుపారడిబుచ్చినయమ్మ తన్ను లోనమ్మిన వేల్పుటమ్మల మనంబున ఉండడి అమ్మ దుర్గమాయమ్మ కృపాబ్ధినిచ్యుత మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్ అంటారు పోతన గారు. ఆ తల్లి ప్రధాన లక్షణమేమి అంటే శక్తినిస్తూ ఉంటుంది.
దేనికైనా కావలసిన శక్తిని ఇస్తుంది. అది నిర్ణయాత్మక శక్తి అనుకోండి, బుద్ధినిచ్చిందంటాం. ధియో యోన ప్రచోదయాత్, బుద్ధిని ప్రచోదనం చేస్తుంది, అది బుద్ధిశక్తి అంటారు. శరీరానికి శక్తి కావాల్సి వస్తే శారీరకమైన శక్తినిస్తుంది. జీర్ణశక్తి కావాలంటే జీర్ణశక్తినిస్తుంది. కంటికి చూసే శక్తి కావాలంటే చూసే శక్తినిస్తుంది. దంతాలకి నవిలే శక్తి కావాలంటే నవిలే శక్తినిస్తుంది. నిద్రపోవడానికి శక్తి కావాలంటే నిద్ర కావ నిద్రకు కావలసిన శక్తినిస్తుంది. యాదేవి సర్వభూతేషు శక్తి రూపేణ సంస్థిత నమస్తస్మై నమస్తస్యై నమస్తస్యై నమో నమః. ఆమె ప్రధానముగా శక్తి, అందుకే ఆమె పేరు ఆదిశక్తి. ఆదిశక్తి రమేయాత్మ అంటున్నావా అంటలేదా? అన్ని శక్తులకు ప్రారంభ స్థానం ఆవిడ. అక్కడి నుంచే మిగిలిన శక్తులన్నీ వచ్చాయి. అది ఓవర్ హెడ్ వాటర్ ట్యాంక్, అక్కడి నుంచే మిగిలిన పంపుల్లో నీళ్లు వస్తున్నాయి. శివశక్త్యాయుక్తో యది భవతి శక్త ప్రభవితుం నచేదేవం దేవో నకల కుశల స్పందితుమపి అతస్త్వామారాధ్యాం హరిహర విరించాదిభిరపి ప్రణంతుం స్తోతుం వా కథమకృత పుణ్య ప్రభవతి అంటారు సౌందర్యలహరి ప్రారంభంలోనే శంకరాచార్యులు వారు. ప్రణంతుం స్తోతుం వా, ఇలా నమస్కారం చెయ్యాలనుకోండి, రెండు చేతులు కదలాలా? శారీరకమైన సేవ చెయ్యాలన్నా స్తోతుం వా, నోటితో అమ్మవారి గురించి నాలుగు మాటలు చెప్పాలన్నా, అంటే కాయిక కైంకర్యం చెయ్యాలన్నా వాచిక కైంకర్యం చెయ్యాలన్నా, మరి మూడోదేది ఎక్కడ చెప్పారు శంకరాచార్యులు వారు? మానసిక కైంకర్యం ఒకటి ఉందిగా, మనసుతో ఒకటి చెయ్యాలిగా. కాయిక శరీరంతో, వాచిక నోటితో, మనస్సుతో మూడు చెయ్యాలి. మనోవాక్కాయములని కదా అంటాం. అందులో ప్రణంతుం అంటే నమస్కారం, ఇలా కాయికం, స్తోతుం వా వాచికం నోటితో, మరి మనస్సుతో ఏది ఎందుకు వదిలేశారు? మరి మూడు కానప్పుడు త్రికరణ శుద్ధి లేదుగా. శంకరాచార్యులు వారి గడుసుతనం ఎక్కడుందంటే, అసలు మనసులో భక్తి లేకపోతే ఇలా ఎందుకన్నావు, స్తోత్రం ఎందుకు చేస్తావు? కాబట్టి ఇంక నేను చెప్పక్కర్లేదు వేరే. కాబట్టి ప్రణంతుం స్తోతుం వా కథమకృత పుణ్య ప్రభవతి, గతంలో పుణ్యం లేకపోతే అమ్మవారి అనుగ్రహం లేనివాడు ఇటువంటి స్తోత్రములు వినలేడు, చదవలేడు, చేతపట్టలేడు. సభాప్రవేశం చెయ్యాలి, వినాలి, చదవాలి, అనాలి అంటే ఆవిడ అనుగ్రహం ఉంటేనే జరుగుతుంది సుమా. లేనినాడు నువ్వు చెయ్యలేవు. వీళ్ళకి అర్హత ఉన్నది. అమ్మవారికి పరీక్ష ఏమిటి? ఓ ప్రతిబంధకాన్ని కల్పించి తట్టుకోవాలి కదండి. ఏదో అడ్డు పెట్టి దాన్ని కాదని ముందుకెడితే వాడు తట్టుకున్నాడని గుర్తు. బయట హోర్న వానపడుతున్న సభకు వచ్చాడు అనుకోండి, వాడికి అర్హత ఉన్నది అని అమ్మవారు నిర్ణయించింది అని గుర్తు.
ప్రతిబంధకం పెట్టకుండా ఎలా అర్హత ఇవ్వడం? ప్రణంతుం స్తోతుం వా కథమకృత పుణ్య ప్రభవతి. కాబట్టి ఇప్పుడు అటువంటి తల్లి శక్తి స్వరూపం కాబట్టి అన్ని శక్తులను ఇవ్వగలిగిన శక్తి గురించి ఎప్పుడైనా చెప్తే హకారంతో చెప్తారు, బీజాక్షరం హ్రీం అని. అందుకే అమ్మవారి గురించి ఏది చెప్పినా ఇది అమ్మవారికి సంబంధించినది అన్నప్పుడు హతో మొదలవుతుంది. అయ్యవారిగా మొదలైతే సతో మొదలవుతుంది. అందుకే శ్రీ సూక్తము, శ్రీ సూక్తము అంటే అమ్మవారి గురించి సు ఉక్తము బాగుగా చెప్పబడినది. దేంతో మొదలవుతుంది? హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణ రజతస్రజాం హకారంతో మొదలవ్వాలి. అయ్యవారి గురించి చెప్తే సహస్రశీర్షా పురుష సహస్రాక్ష సహస్రపాత్ సకారంతో మొదలవ్వాలి. ఇప్పుడు ఈ హి, ఈ హ, ఈ సా రెండు సక్రమంగా ఉంటే హంస ఊపిరి రూపంలో ఉపాసన నడుస్తుంది. అది శ్రీ సూక్త పురుష సూక్తాలు కలిపి మంత్రంతో పూజ. ఎవరి గురించి చెప్తున్నాను నేను? అమ్మవారి గురించి చెప్తున్నాను. కాబట్టి దేంతో మొదలవ్వాలి స్తోత్రం? హకారంతో మొదలవ్వాలి. అందుకని నూపురం ముందుకు ఎందుకు వస్తుంది? హారం ముందుకు వస్తుంది. అందుకని హార నూపుర కిరీట కుండల విభూషిత వయవశోభినీం అంటే మనసి భావయామి పరదేవతాం. ఆ పరదేవత ఏం చేస్తుంది చెప్పకుండా చెప్తున్నారు. నీకు ఇది ఇస్తుంది, ఇది ఇవ్వదన్న మాట లేదు. నీకు ఏ కార్యాన్ని నెరవేర్చుకోవడానికి కావలసినటువంటి సమర్థత కావాలో ఆ సమర్థతని ఆమె అనుగ్రహించి మార్గ ప్రచోదనం చేసి అటువైపుకి నిన్ను నడిపిస్తుంది. శక్తులకు శక్తి ఆదిశక్తి ఆ తల్లి. ఇది చెప్పడానికి హకారంతో మొదలుపెట్టారు. హార. ఇప్పుడు ఆమె మెడలో ఉన్న హారములను భావన చెయ్యి. ఏముంటాయి అమ్మవారికి? వజ్రాల హారాలు వేసుకుంటుంది, వైడూర్య హార వైఢూర్యాలతో హారాలు వేసుకుంటుంది, అవన్నీ సరే. మనం భావన చెయ్యవలసినవి, మనం గుర్తుపెట్టుకోవలసినటువంటి హారం ఏదుంటుందో అమ్మవారికి అవి రెండు హారాలు. ఆ రెండు మనం భావన చేసిన శక్తులకు శక్తి ఆదిశక్తి ఆ తల్లి. ఇది చెప్పడానికి హకారంతో మొదలుపెట్టారు. హార. ఇప్పుడు ఆమె మెడలో ఉన్న హారములను భావన చెయ్యి. ఏముంటాయి అమ్మవారికి? వజ్రాల హారాలు వేసుకుంటుంది, వైడూర్య హార వైఢూర్యాలతో హారాలు వేసుకుంటుంది, అవన్నీ సరే. మనం భావన చెయ్యవలసినవి, మనం గుర్తుపెట్టుకోవలసినటువంటి హారం ఏదుంటుందో అమ్మవారికి అవి రెండు హారాలు. ఆ రెండు మనం భావన చేసినప్పుడు మర్చిపోకూడదు. అందుకే ఆ రెండు హారాల్ని వ్యాసుల వారు చెప్పారు. అంటే ఇప్పుడు ఆ హారాలు ఎక్కడివి అంటే మీరు ఏది గుర్తు తెచ్చుకోవాలి? లలితా సహస్రనామ స్తోత్రం గుర్తు తెచ్చుకోవాలి. ఏ రెండు హారాలు వేసుకుంటుందని చెప్పారు? కామేశబద్ధ మంగళ్య సూత్ర శోభిత కంధరాం మెళ్ళో మంగళసూత్రం ఉంటుంది అమ్మకి. అమ్మ అనగానే ఆవిడ ఎంత శక్తివంతురాలైనా ఆమె లోకమునకు ధర్మాన్ని నేర్పుతుంది. అందుకని ఆమె ఇల్లాలిగా ఎవరికి వశవర్తిని. ఆమె కూడా ఎవరికి నమస్కారం చేస్తుంది? పరమశివుడికి నమస్కారం చేస్తుంది, భర్తకి. ఆమె మహాపతివ్రత, ఆయన పేరు చెప్తే ఆవిడ సంతోషిస్తుంది. అటువంటి తల్లి కాబట్టి ఇప్పుడు ఆమె మహా ఇల్లాలు, మహాపతివ్రత కనుక Paramasivudu తన మెడలో కట్టినటువంటి మంగళసూత్రాన్ని మనం భావన చేస్తే ఆమె సంతోషిస్తుంది. ఆమె సంతోషమునకు ముందు శివస్మరణ కావాలి. శివ అని అనకుండానే హారలో శివస్మరణ చేస్తూ హాలో శక్తిని అంతటినీ తెచ్చారు. ఏమి శాంకర ప్రజ్ఞ! రెండు అక్షరాల్లోకి ఒక అక్షరంలోకి ఇన్ని ఎవరైనా తేగలరా? హార అనగానే కామేశబద్ధ మంగళ్య సూత్ర శోభిత కంధర, మహాకామేశ్వరుడి చేత కట్టబడినటువంటి మంగళసూత్రము మెడలో దీర్ఘముగా వ్రేలాడుతున్నటువంటి తల్లి. అయితే ఏముందండి, లోకంలో ఎవరు పెళ్లి చేసుకోరు? వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకున్నారు, మంగళసూత్రం కట్టించుకుంది. దాన్ని నేనెందుకండి భావన చేస్తే మంచిదే, ఎవరి మంగళసూత్రమైనా గొప్పదే. ఆ మంగళసూత్రం వంక చూస్తే చాలు నమస్కారం చేయొచ్చు. అది ఎవరి మెడలో మంగళసూత్రం అయినా పర్వాలేదు, ఎందుకంటే అది సర్వమంగళాదేవత అమ్మవారు ఉండే స్థానం కాబట్టి ఎవరి మంగళసూత్రం కనబడ్డా అమ్మో నా తల్లి సర్వమంగళం ఉండే స్థానం అని ఓ నమస్కారం చేయొచ్చు. కానీ అమ్మవారి మెడలో ఉండే మంగళసూత్రానికి ఒక ప్రత్యేకత ఉంది. లోకంలో పురుషులందరూ స్త్రీ మెడల స్త్రీల మెడలలో మంగళసూత్రం ఎందుకు కడతారు? ఒక వయసు దాటిన తర్వాత మనసులో ప్రచోదనమైనటువంటి కామాన్ని తనకి తాను అణుచుకోలేడు కనుక అలా బలవంతంగా అణిచే ప్రయత్నం చేస్తే ఎక్కడైనా పొరపాటు జరిగితే విశృంఖలత్వము పొందినటువంటి కామము వలన అధపతనం అయిపోతాడు కనుక ధర్మము చేత ముడివేసేస్తారు. ముడివేసేస్తే తన కామము తన భార్య ఎందుంచుకుంటాడు. అప్పుడు ఆ కామము ధర్మబద్ధమైపోయింది. దాని వలన బిడ్డలు కలుగుతారు, ధార్మికమైన సంతానము కలుగుతారు. కామము తీరిపోయింది, అర్థము ధార్మికమైన సంతానం కలిగారు. ఇప్పుడు లోకంలో పురుషులందరూ స్త్రీలకు ఎందుకు కట్టారు మంగళసూత్రాలంటే వాళ్ళ యొక్క కామాన్ని ధర్మంతో ముడివేసుకోవడానికి కట్టారు. లేదా లేదా అన్నమాట కూడా అన్వయం అవదవు. ఎందుకంటే పెళ్లి చేసినప్పుడు ధర్మ ప్రజాపత్యర్థం, మాకు ధార్మికమైన సంతానం కలగాలి, మా కామము ధర్మంతో ముడిపడాలి, అందుకు కడుతున్నాను మంగళసూత్రం అని సంకల్పం. Paramasivudu ఆయనకి కామం ఉందా? ఆయనకి కామం లేదుగా. కాముడు మన్మధుడు ఆయన జోలికెడితే ఆయన మూడో కంటి మంటతో కాల్చవతల పారేశాడు. ఇంకా ఆయనకి కామం ఏంటి?
కామం లేనివాడు ఏ ఆడదాని మెడలో తాళి కడతాడు? కట్టనే కట్టడు, ధర్మంతో ముడి ఎక్కర్లేదు కాబట్టి. రెండు, అసలు ఆయనే రాశీభూతమైన ధర్మం. అందుకే వృషభాధిరూఢ అంటారు శివానందలహరిలో శంకరాచార్యుల వారు. కళ్యాణినం సరసచిత్రగతిం సవేగం సర్వేంగితజ్ఞమనఘం ధ్రువలక్షణాఢ్యం అని మనసు యొక్క లక్షణాలు చెప్తూ చేతస్తురంగమదిరుహ్య చరస్మరారే అని వృషభాధిరూఢ అని పిలుస్తారు. వృషభ వాహనం మీద వెళ్ళేవాడా అని పిలుస్తారు. ఆ వృషభం ఏమిటి? ధర్మం. ధర్మం ఎద్దుగా ఉంటుంది, ధర్మం మీద తిరుగుతుంటాడు ఆయన. అంటే ఆయనకి ధర్మం ఇష్టం, అందుకే రుద్ర అని పేరు. రుత్యా ధర్మాన్ ప్రాపయతి రుద్ర. ఎవరు వేదమంత్రముల ద్వారా లోకానికి ధర్మాన్ని చెప్పి ధర్మమునందు అనురక్తి కల్పించి ధర్మానుష్ఠానమును చేయించి తరింపజేస్తాడో వాడు రుద్రుడు, శివుడు. అంతేకాని కోపంగా ఉంటాడని కాదు దాని అర్థం. అయినప్పుడు ఆయనే ధర్మమూర్తి, ఆయనకి కామం లేదు. ఇంకా ఆయనకి అసలు భార్య ఎందుకు? ఆయన ఎవరి మెడలో తాళి కడతాడు? నేను కాముణ్ణి కాల్చేస్తానని కాల్చేస్తే లోకమంతా సృష్టి ఆగిపోతే ఒక కంట కాముణ్ణి అనుగ్రహించి నేను కాముణ్ణి కాల్చేశానన్న మగాడిని వచ్చి మంగళసూత్రం కట్టే వరకు తపస్సు చేసి బాహ్యంలో అందానికి లొంగడు గనక అంతటి మహాలావణ్యరాశి అయిన నా తల్లి అపర్ణయ్యి ఆకులు కూడా తినడం మానేసి శుష్కించిపోయి తపస్సు చేసి Paramasiva వస్తే ఆయనే బ్రహ్మచారి రూపంలో వచ్చి ఆయననే నింద చేసుకున్నా నేను శివునకే ఇల్లాలినవుతానని తపస్సుతో ఆయన మనసు గెలిచి ఆయనే వచ్చి మెడలో తాళి కట్టి పక్కన కూర్చునేట్టు చేసుకుని మనకి తల్లిని తండ్రి అయి లోకములను సృష్టించినటువంటి జగదంబ ఆమె మాకు అమ్మా. నాకు ఒక అమ్మ ఉంటుంది, మీకు అమ్మ ఉంటుంది, మనందరికీ అమ్మ ఒక్కతే. ఎవరావిడ? అఖిలాండేశ్వరి, సమస్త బ్రహ్మాండములకు ఈశ్వరి ఆవిడ. ఆవిడ ఒకళ్ళకి కాదు, ఇద్దరికి కాదు, ఈ లోకంలో ఉన్న వాళ్ళకి కాదు, సమస్త బ్రహ్మాండములలోని వారికి ఆమె తల్లి. ఈ దీనికి సంకేతం ఎక్కడుంది? కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కంధరా. లేకపోతే నాకు కామం లేదని ఆయన ఇల్లు ఎక్కడో కూర్చుంటే సృష్టి ఎలా జరుగుతుంది? అందుకని ఆయన్ని కామేశ్వరుణ్ణి చేసింది. ఆయనకు కామం పుట్టింది. ఏమిటా కామం? ఒక్కడిగా ఉన్న నేను అనేక మంది నగుదునుగాక. అప్పుడు కామేశ్వరుడయ్యాడు. ఆయన చేత తాళి కట్టించుకుని ఈ లోకాన్నంతటినీ సృజించి ఆ తల్లి మనకి తండ్రిని అందించింది. అమ్మా, నీ మెడలో మంగళసూత్రానికి ఇంత గొప్పతనం ఉంది. మంగళసూత్రం ఎవరి మెడలోనైనా ఉంటే సర్వమంగళ. సర్వమంగళ మెడలోనే ఉన్న మంగళసూత్రం అసలు ఎంత గొప్పది అది. మామూలుగా మంగళసూత్రం ఉంటే సర్వమంగళాస్వరూపం అంటాం. పరమశివుడి యొక్క అనుగ్రహానికి అంతటి కాముణ్ణి కాల్చిన వాణ్ణి భర్తగా చేసుకుని ఆయన చేత తాళి కట్టించుకుని పక్కన కూర్చోపెట్టుకుని మీ అందరికీ తండ్రిని అందించానని మనకి అమ్మగా కూర్చున్న దానికి సంకేతం. ఇప్పుడు మొట్టమొదట ఏమని పిలిచినట్టు శంకరాచార్యులు వారు? శ్రీమాత్రే నమః. లలితా సహస్రంలో మొదటి నామం ఏమిటి? శ్రీమాత. ఇక్కడ ఏమని పిలిచినట్టు? శ్రీమాత. అలా ఉందా? హార దానిలో వచ్చేసింది. శ్రీమాతని నేను ధ్యానించుచున్నాను, ఆ తల్లి మెడలో ఉన్నటువంటి ఆ మంగళసూత్రాన్ని ధ్యానం చేస్తున్నాను. ముందు ఆ మంగళసూత్రం వంక చూసి అబ్బా ఏమి తల్లి నా తల్లి. అంతేనా? ఒక్క మంగళసూత్రమే ఉందనుకోండి, అది అంత సొబగుగా ఉంటుందా? ఇంకా ఇతర హారాలు కూడా వేసుకుంటారు. ఏమి మీ ఆయన ఇంకేం చేయించలా? ఏడాదైంది, పుట్టింటారు అత్తారింటారు పెట్టిన శతమానాల అగులుసే అని చటుక్కుని అంటారు ఎవరో. అందుకని సాధారణంగా స్త్రీలు వేసుకునే వాటిలో చాలా గొప్పదిగా పరిగణింపబడేది ఏది అంటే చింతాకు పతకం. చింతాకు పతకం అని ఒకటి ఉంటుంది. అది రామచంద్రమూర్తి కూడా వేసుకునేవారు. ఎందుకంటే రామచంద్రమూర్తి యొక్క స్త్రీ స్వరూపమే లలితా పరాభట్టారిక. అందుకే ఇద్దరిది అంత ఆకర్షణ. ఆయనే స్త్రీ రూపంలో ఉంటే లలిత, లలిత పురుష రూపంలో ఉంటే రాముడు. కృష్ణుడు స్త్రీ రూపాన్ని పొందితే శ్యామల, శ్యామల పురుష రూపాన్ని పొందితే కృష్ణుడు. అందుకే రాజశ్యామల తంత్రాన్ని నడిపిస్తాడు వెనక నుండి. రాజశ్యామల అన్నది ఒక ఉపాసన, గొప్ప పరిపాలకులు అవుతారు రాజశ్యామల ఉపాసన చేస్తే. కాబట్టి హార, ఆమె మెడలో ఒక్క మంగళసూత్రమే కాదు, దానితో పాటు ఇంకా ఎన్నో హారములు వేసుకుంటుంది. అన్ని హారాలు చూసామనుకోండి మనకేమనిపిస్తుంది? అబ్బా అది ఎంత బాగుందో, ఇది ఎంత బాగుందో అనిపిస్తుంది. అందుకని నువ్వు ధ్యానం చేసేది ఎంత బంగారం ఉందో అనడానికా కాదు. నువ్వు ఏది చూస్తున్నావో దాని వలన నీ యందు ఒక పవిత్ర భావన కలిగి నీకు అభ్యున్నతికి కారణం కావాలి. మళ్ళీ అందులో కూడా వెర్రాలోచనలు రాకూడదు. అలా ఉండే రెండో హారం ఏమిటి? ఎక్కడైనా చెప్పారా? వ్యాసుల వారు లలితా సహస్రంలోనే చెప్పారు. ఎక్కడ చెప్పారు? రత్నగ్రైవేయ చింత కలోలముక్త ఫలాన్విత అని చెప్పారు. అమ్మవారి మెడలో ఉండే ఒక హారం కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కంధర, రెండో హారం రత్నగ్రైవేయ చింత కలోలముక్త ఫలాన్విత. నవరత్నమాలిక కదూ, రత్నం కనపడాలి ఆ హారంలో. హారంలో రత్నం కనపడకపోతే మీరేమంటారు? నవరత్నాలు అన్నావు, రత్నం ఏదంటారు. రత్నం ఉందని చెప్పారా ఎక్కడైనా? మంగళసూత్రంలో రత్నం ఉండొచ్చు, ఉండకపోవచ్చు, కానీ పరమశివుడే రత్నాలకు రత్నం, పెద్ద రత్నం మంగళసూత్రం రూపంలో కట్టి పక్కనే కూర్చున్నాడు.